రైట్, ఇక డీటెయిల్స్ చూసినట్టయితే హైడ్రా పేరుతో కాంగ్రెస్ పార్టీ తలగోకుంటోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యానించారు. మూసీ సుందరీకరణ పేరుతో నది చుట్టుపక్కలున్న పేద హిందువుల ఇండ్లను కూల్చేందుకు కాంగ్రెస్ సిద్ధమైందన్నారు. మలక్పేట రేస్ కోర్స్ నుంచి మూసారాంబాగ్ వరకు మూసీ స్థలాలను ఓవైసీ అనుచరులు కబ్జా చేసుకున్నారని, వాటిని టచ్ చేసేద్దాము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందా అని ప్రశ్నించారు. పేదల జోలికొస్తే ఊరుకునే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు. హైదరాబాద్లోని బండ్లగూడ జాగిర్లో మీడియాతో మాట్లాడిన ఆయన రాష్ట్రంలో కాంగ్రెస్ పని అయిపోయిందని, హైడ్రాతో పాటు ఆరు గ్యారంటీలు, మాజీ సర్పంచ్లకు బిల్లుల అంశాలే కాంగ్రెస్ పార్టీకి కొరువు పెట్టబోతున్నాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏళ్ల తరబడి అన్ని అనుమతులు తీసుకుని పన్నులు కడుతూ బ్యాంక్ లోన్లు తీసుకుని ఇండ్లు కట్టుకుంటే కూల్చివేయడం ఎంతవరకు కరెక్ట్? హైడ్రా కూల్చివేతల వల్ల ప్రజలు కారుస్తున్న కన్నీళ్లు మీకు కనిపించడం లేదా? ఇప్పుడు మూసీ సుందరీకరణ పేరుతో మళ్లీ పేదల ఇండ్లను కూల్చేందుకు సిద్ధమయ్యారు. జియాగూడలో దళిత సోదరులుండే ఇండ్లను కూల్చడానికి హైడ్రా వెళ్తోంది. చాదర్ఘాట్లో ఉండే హిందువుల ఇండ్ల వద్దకు పోయి కూలగొడతామని బెదిరిస్తుంది. కానీ ఎంఐఎం గూండాలు, వాళ్ళ వర్గం వాళ్ళు మూసీని చెరబట్టి కట్టుకున్న ఇండ్లను, స్కెడ్లను, షెడ్లను, బిల్డింగ్లను ఎందుకు టచ్ చేయడం లేదు? ఓవైసీని టచ్ చేసే దమ్ముందా? కనీసం మూసీ వెంట ఉన్న ముస్లిం ఇండ్లను కూల్చే దమ్ముందా అని ప్రశ్నించారు. రజాకార్ల ముఠా పార్టీ ఎంఐఎం ఉన్నంతకాలం ఓల్డ్ సిటీ న్యూ సిటీ కాలేదు. ఒక వర్గం ఓట్ల కోసం ఓవైసీకి కాంగ్రెస్, బీఆర్ఎస్ సాగిలపడుతున్నాయి. హైడ్రా పేరుతో పేదల ఇండ్లను కూలుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఓవైసీ సోదరులు చెరువును ఆక్రమించి నిర్మించిన బిల్డింగ్లను ఎందుకు కూలగొట్టడం లేదన్నారు. నేడు మూసిని ఆనుకుని ఉన్నారని న్యూ మారుతీనగర్, చాదర్ఘాట్, లంగర్ హౌస్లోని పేదల ఇండ్లను కూల్చేందుకు సిద్ధమైన కాంగ్రెస్ ప్రభుత్వానికి అదే మూసిని ఆనుకుని మలక్పేట రేస్ కోర్స్ నుంచి మూసారాంబాగ్ వరకు ఓవైసీ అనుచరులు ఆక్రమించుకున్న స్థలాలు, కట్టుకున్న బిల్డింగ్లు, ఇండ్లు కనబడడం లేదా? వాటిని కూల్చేద్దాము కాంగ్రెస్ సర్కార్కి ఉందా అని ప్రశ్నించారు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న అందిస్తారు. స్వప్న,
మొత్తానికి హైడ్రా అనేది రోజు రోజుకి రోజు రోజుకి ఆ, అది దాని పరిస్థితి ఒక ఒకటి నుంచి ఒకటి ఒకటి నుంచి వెళ్తే కారు చిచ్చులా తయారవుతుందని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ప్రస్తుతము మొన్నటి వరకు ఖచ్చితంగా హైడ్రా అనేది ఉండాలి, హైడ్రాకు సంబంధించి కూల్చివేతలు అనేది సక్రమంగా జరగకపోతే ఎప్పటికైనా సరే హైదరాబాద్ ఇబ్బందే కాబట్టి అక్రమ నిర్మాణాలు కూల్చాల్సిందే అన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే కూల్స్తున్న కొద్దీ కొంతమంది పేదల ఇల్లు పోతుండడం, ఏళ్ల తరబడి కష్టపడి కట్టుకున్నటువంటి ఈ ఇల్లు ఆ అందులో ఉన్నటువంటి సామాన్ తీసుకునేటువంటి అవకాశం కూడా ఇవ్వకుండా కూల్చేస్తుండడంతో చాలా మంది బయటకు వచ్చి ఆర్తనాదాలు చేస్తున్నారు. సో ఈ క్రమంలో అటు బీఆర్ఎస్ కానీ ఇటు బీజేపీ కానీ దీని గురించే మాట్లాడుతున్నారు. అయితే ఈ రోజు సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు చాలా కీలకంగా మనం భావించవచ్చు. ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి చెప్తుంది అదే, మీకు దమ్ము ఉంటే ఓవైసీ టచ్ చేస్తారా అంటే న్యాయం అది అక్రమం అయితే అది ఎవరికైనా అక్రమమే. అలాంటప్పుడు ఓవైసీకి మాత్రం సక్రమం ఎలా అవుతుంది? సరే మీరు అన్నట్టు మూసి చుట్టూ మీరు ఆ ఏవైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటిని కూలుస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ముస్లింల ఇళ్ళని టచ్ చేయగలుగుతారా మీరు? ఆ లేదంటే వైసీపీ లేదంటే ఏదైతే ఎంఐఎం సంబంధించినటువంటి ఆ వాళ్ళు ఉన్నటువంటి ఇళ్ళని టచ్ చేయగలుగుతారా? లేదంటే ఓవైసీ హాస్పిటల్ని టచ్ చేయగలుగుతారా? అంటే కేవలము హిందువులు ఏమీ అనలేరు, పేదవాళ్ళు వాళ్ళు ఎవరికి చెప్పుకోలేరు అని చెప్పేసే కదా మీరు ఇవన్నీ చేస్తున్నారు. ఇష్టానురాజ్యంగా కనీసం సమయం కూడా ఇవ్వకుండా ఇల్లు కూల్చుకుంటూ, అంటే మీరు ఒకవేళ చేస్తే న్యాయం అందరికీ చేయాలి కాబట్టి ఈ అంశాలకు సంబంధించి ఖచ్చితంగా మాట్లాడాల్సిందే. కేవలం ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి అంశాన్ని పక్కదోవ పట్టడానికి మాత్రమే హైడ్రాను తెర మీద తీసుకొచ్చి నాటకాలు ఆడుతుంది కాంగ్రెస్ అని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తానికైతే ఇప్పుడు ఆ చాదర్ఘాట్ ఏరియాలో ఇప్పటికే హిందువుల ఇంటి వద్దకు పోయి వాళ్ళ గో గోడల దగ్గర రాస్తున్నారు ఏంటంటే ఇదంతా కూడా ఆ అబ్బో దానికి నాలా ఏరియా కిందకి వస్తుంది, దీన్ని కూడా కూల్చాల్సి ఉంటుందని. మరి అక్కడే ఉన్నటువంటి ముస్లింల ఇల్లు వదిలేసి వెళ్తున్నారు అని చెప్పేసి మాకు టాక్ ఉంది. అది నిజము. మీరు ముందు వాళ్ళని దమ్ముంటే వాళ్ళని కూల్చి ఆ తర్వాత హిందువుల ఇంట్లో వైపు రండి. అదొక రజాకార్ల మూటలాగా మూటలాగా తయారైపోయింది. ఇప్పటికే ఓల్డ్ సిటీ న్యూ సిటీ అనేది ఎప్పటి వరకు అయితే ఓవైసీ రూట్తో ఎంఐఎం ఉంటారో అప్పటి వరకు అది అలాగే ఉండిపోతుంది. ఎప్పటికీ ఓల్డ్ సిటీ న్యూ సిటీ కానివ్వరు. కేవలం కొంతమంది ఓట్ల కోసం, ఓ వర్గం ఓట్ల కోసం ఇటు బీఆర్ఎస్ కానీ అటు కాంగ్రెస్ కానీ వాళ్ళని బెంచ్ చేసి వస్తుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. అదే మలక్పేట్ రేస్ కోర్స్ నుండి ముసారాంబాగ్ వరకు ఉన్నటువంటి ఓవైసీ అనుచరుల స్థలాలు, కట్టుకున్న బిల్డింగ్లు, ఇల్లు ముందు అవి కూర్చి ఆ తర్వాత పేదల జోలికి రావాలి. మేము మొదటి నుంచి చెప్తున్నాము, పేదల జోలికి వచ్చి వాళ్ళ ఇల్లు మాత్రమే కూలుస్తామంటే ఒప్పుకోమని. ఈ ఈ దీనికి సంబంధించి ఒకవేళ ఇల్లు కూల్చాల్సి వాళ్ళ కంపెన్సేషన్ ఏమి ఇస్తారనేది ఇప్పటి వరకు కాదు, వాళ్ళు ఏళ్ళ తరబడి అక్కడ ఉంటున్నారు, అన్ని ట్యాక్సీలు కట్టుకుంటున్నారు, అన్ని రకాల సౌకర్యాలు వాళ్ళకు ప్రభుత్వమే కల్పించింది. ఆ ట్యాక్సెస్ రూపంలో ప్రభుత్వం బెనిఫిట్ కూడా పొందుతుంది. అలాంటప్పుడు పర్మిషన్ ఇచ్చింది ఎవరు, వాళ్ళ దగ్గర నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేస్తుంది కలెక్ట్ చేస్తుంది ఎవరు? ఇన్ని చేసి ఇప్పుడు వచ్చేసి అది బఫర్ జోన్ లో ఉందనో లేదంటే నాలా పరివారక ప్రాంతం అని చెప్పేసి కూల్చడం ఎంతవరకు కరెక్ట్? సో దీనికి సంబంధించి ఒకవేళ కూల్చాల్సి వస్తే వాళ్ళకి ఏ కంపెన్సేషన్ ఇస్తున్నారు? ఇదంతటికి సంబంధించి ఎన్నో బ్యాంక్ లోన్లు కట్టుకొని నెల కింద నెల కింద ఇటు బ్యాంక్ కట్టుకుంటూ అటు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇల్లు కట్టుకొని లైఫ్ లో సెటిల్ అవుతున్నాం మన వాళ్ళని రోడ్డు మీద దించడం ఎంతవరకు కరెక్ట్? ఇది కేవలం హిందువుల విషయాల్లో మాత్రమే చేస్తున్నారు. ఓవైసీ వాళ్ళ అనుచరుల విషయంలో చేసి ఆ తర్వాత హిందువుల జోలికి రండి, అప్పుడు ఆలోచిద్దామని చెప్పేసి సంజయ్ చెప్పడం జరిగింది.
రైట్ స్వప్న, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ తో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేయడంతో పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం పైన కూడా బండి సంజయ్ ఘాటైన వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ పాలనలోనూ కేసీఆర్ సర్పంచ్ల ఉసురు పోసుకున్నారని అన్నారు. మరి దీనికి సంబంధించి అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా అటు బీఆర్ఎస్ కి సంబంధించి కూడా ఎప్పుడైనా వాళ్ళకు కూడా హిందువులే లోకువైపోయారు. ఎందుకంటే మనము వివిధ చోట్ల జరుగుతున్నటువంటి జరిగిన విషయాలను తీసుకోవచ్చు, అటు ఆదిలాబాద్ కి సంబంధించి కానీ ఇటు హైదరాబాద్ లో జరిగినటువంటి సంఘటనలు కానీ ప్రతిసారి ముస్లింలనే వెనకేసుకొచ్చారు. కేవలం ఓవైసీ సోదరులకు భయపడిపోయి ఆ ఓట్ బ్యాంకింగ్ కోసము హిందువులను ఇబ్బంది పెడుతూనే వచ్చారు. ఎందుకు హిందువులు అంటే మీకు అంత తేలికగా మారిపోయింది? వాళ్ళ ఓట్లతోనే గెలుస్తారు, వాళ్ళ ఓట్లతోనే మీరు అధికారంలోకి వస్తారు, కానీ వచ్చిన తర్వాత మాత్రము హిందువులు అంటే మీకు చిన్న చూపు అయిందా? ముఖ్యంగా పేదలు, అది కూడా అట్టడుగు వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను మొదటి నుంచి బీఆర్ఎస్ కూడా పక్కన పెట్ట వస్తుంది. ముఖ్యంగా బీసీ సామాజిక వర్గానికి కానీ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి విపరీతమైనటువంటి అన్యాయం అటు బి బీఆర్ఎస్ హయాంలోనూ జరిగింది, ఇటు కాంగ్రెస్ హయాంలోనూ జరిగింది. అప్పుడు గడిల రాజ్యం నడిచింది, ఇప్పుడు కూడా అదే రాజ్యం నడుస్తుంది. ఎందుకంటే కేవలము వాళ్ళకు కావాల్సిన వాళ్ళకు సంబంధించినటువంటిదే తప్ప పేదవాడికి ఏం అవసరము, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ కష్టార్జితం ఏంటి, వీటన్నిటిని ఎందుకు పరిగణలోకి తీసుకోవట్లేదు అని చెప్పేసి అవి రెండూ కూడా అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ రెండూ కూడా పేదవాడి వ్యతిరేక ప్రభుత్వాలే. కాబట్టి ఇప్పటికైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలను తెలుసుకోవాలి. అండ్ బీఆర్ఎస్ కూడా ప్రతిసారి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు వ్యతిరేకంగా చేసేటువంటి కార్యక్రమాలే గతంలో చేస్తుంది. ఇప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అవే పనులు చేస్తుంది. వాళ్ళ పనులు మార్చుకోవాల్సిన, వాళ్ళ ఆలోచన విధానాలు మార్చుకోవాలి. లేదంటే మాత్రము ఇద్దరు మెడలు వంచుతాం, అంటే రెండు పార్టీల మెడలు వంచుతాం అని చెప్పేసి అయితే సంజయ్ చెప్తున్నారు. సంజయ్ చాలా అగ్రెసివ్ గానే మాట్లాడతారు. మొదటి నుంచి కూడా బీజేపీకి సంబంధించి మాట్లాడేటువంటి వ్యక్తుల్లో సంజయ్ తను ఏమనుకున్నా కూడా దానికి సంబంధించి అగ్రెసివ్ గా ఉన్నది ఉన్నట్టు మాట్లాడేటువంటి మనస్తత్వం సంజయ్. కాబట్టి కేంద్ర మంత్రి హోదాలో కూడా ఇప్పుడు ఆయన అదే మాట్లాడుతున్నారు. కేవలము ఒక సామాజిక వర్గాన్ని రక్షించడం కోసం, ఒక సామాజిక వర్గం ఓట్ల కోసమే బీఆర్ఎస్ అదే విధంగా కాంగ్రెస్ ఈ పనులు చేస్తున్నాయి. ఖచ్చితంగా బీజేపీ వాళ్ళ మెడలు వంచుతుంది అని చెప్పేసి అయితే సంజయ్ గట్టిగా చెప్తున్నారు.
Right, thank you Swapna, thank you for the updates.
Link డాక్యుమెంట్లు చూసిర్రు, పర్మిషన్ చూసిర్రు, గ్రామ పంచాయతీ పర్మిషన్ చూసిర్రు, ఇంటికి ట్యాక్స్ ఉన్నది, దానికి కరెంటు బిల్లు ఉన్నది, బ్యాంకు లోన్ ఉన్నది, రిజిస్ట్రేషన్ చేసిర్రు, మున్సిపల్ కార్పొరేషన్లలో గ్రామ పంచాయతీలు పర్మిషన్ ఇచ్చిర్రు, ఇల్లు కట్టుకున్నారు. ఇవాళ కూర్చోవడం పది సంవత్సరాలు, కట్టుకోవడం పది సంవత్సరాలు కష్టపడి కట్టుకున్నారు. ఇలా అక్కడిక్కడ అప్పు చేసి అప్పు చేసి అలా ఏదో కట్టుకోవాలని చెప్పి కష్టపడి ఉద్యోగాలు చేసి కట్టుకున్నారు. కట్టుకోవడం పది సంవత్సరాలు పట్టింది, కానీ కూర్చోవడం గంటలు కూల్చి పడేసారు, గంటలు కూల్చి పడేసారు. ఇక్కడ ఓన్లీ హిందువులలో కూల్స్తారు. మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే ఆ మలక్పేట రేస్ కోర్సు నుంచి మూసారాంబాగ్ వరకు ఎంఐ వాళ్ళు కబ్జా చేసి కూల్చిర్రు, దాన్ని దాన్ని కూల్చిర్రు. ఎవరు అడ్డమొస్తుంది మీకు? ఓవైసీ ఓవైసీ కుటుంబ సభ్యులు చెరువులు కబ్జా చేసి పెద్ద పెద్ద బిల్డింగ్ వెళ్తే టచ్ చేసేయండి, మీ సంగతి చెప్తాను, టచ్ చేసే టచ్ చేసే దమ్ము లేదు మీకు. ఈ తెలంగాణ.